నమస్తే సార్. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలానే నారా లోకేష్ గారితో కూడినటువంటి బృందం అయితే ప్రస్తుతం దావోస్ పర్యటనలో రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. మరి గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు అలానే మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు, బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు లాంటి మహామహులు గత ఐదేళ్లలో దావోస్ కూడా వెళ్ళడం జరిగింది. కొన్నిసార్లు అయితే అక్కడ మైనస్ తొమ్మిది డిగ్రీలు పది డిగ్రీలు చలి ఉంది, అందుకే మేము వెళ్ళలేదు, అక్కడికి స్నానం చేయడానికి కూడా కుదరదని చెప్పి మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఉన్నటువంటి తేడా ఏంటి? గతంలో పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో గుడివాడ అమర్నాథ్ కావచ్చు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కావచ్చు, వాళ్ళకి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి మంత్రులు ఎవరైనా ఉన్నారో నారా లోకేష్ గారు, పయ్యావుల కేశవ్ గారు లాంటి వాళ్ళకి ఉన్నటువంటి తేడా ఏంటి? మీకు ఎలా ఉంది ఎనిమిది నెలల నుంచి పరిపాలన?
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మన యువ నాయకుడు, మరి సంవత్సరం పొడుగుతా పాదయాత్ర చేసిన నాయకుడు మన నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకు మా నా శుభాకాంక్షలు. ఇలాంటి పదవులు ఆయన ఎన్నో అలంకరించాలని కోరుకుంటున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇలా అదే ప్రతి గ్రామంలో కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్నారు సంతోషంగా. ఒక రాజధానిలోనే కాదు, ప్రతి గ్రామంలో చేసుకుంటున్నారు. అయితే దావోస్ అనే తలికి మరి పోయినసారి జగన్మోహన్ రెడ్డి, గుడివాడ అమర్నాథ్ వీళ్ళందరూ వెళ్ళారు. IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా వెళ్ళారు. వెళ్తే ఆ రోజు పై పైన ఒక్కడే చూస్తున్నాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయన ఇవాళ మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే. ఆ రోజు అక్కడికి వెళ్ళి అసలు మీటింగ్ ఏమైనా మాట్లాడా? చలి ఎక్కువైంది అని చలి కోట్లు వేసుకొని వీళ్ళు రాష్ట్ర ప్రజల డబ్బుతో ఖర్చు పెట్టుకొని దావోస్ వెళ్ళారే తప్ప ఆడ ఏమన్నాడు ఆయన? గుడివాడ అమర్నాథ్ అంటే వాడు కోడిగుడ్లు అమర్నాథ్, కోడిగుడ్లు అమ్మదాన్ని పనికి వస్తాడు వాడు. మరి ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారు అట్ట దావోస్ అట్ట దిగాడో లేదో మహాసభకి మరి వంద మంది నూట యాభై మంది ఆయన చుట్టుముట్టారు. మరి ఆయన ఒక చలికోటు కూడా ఇలా ఆయన వయసు తగ్గట్టు ముసలాడా ముసలాడా అని ఎగతాళి చేశారు వీళ్ళు. ఆయన వాళ్ళ చలికోటు లేకుండా ఇవాళ మూడు రోజుల నుంచి దావోస్లో ఆ మీటింగ్లోనే ఉన్నాడు. మరి వాళ్ళు గొప్ప అంటావా? ఈ పనికి మాలకు కోడిగుడ్డు అమర్నాథ్, బుగ్గన రాజేంద్ర, మరి జగన్, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీళ్ళు గొప్ప అంటారా? ప్రజలు చూడట్లా టీవీల్లో? ఒకప్పుడే టీవీలు లేవు కాబట్టి ఎవడు తెలియదు. ఇవాళ గుడివాడ అమర్నాథ్ ఏం చేస్తున్నాడా, కోడిగుడ్ల అమర్నాథ్ ఏం చేస్తున్నాడా, రాజేంద్రనాథ్ ఏం చేస్తున్నాడా, అన్నీ వీళ్ళు మోసపూరిత మాటలు చెప్పి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వాళ్ళ వరకు వాళ్ళు దోచుకొని దాచుకున్నారు.
సార్, మరి గత ఐదేళ్లుగా రాష్ట్ర రాజధాని అమరావతిని అయితే పాడుపెట్టారు. మరి ఇక్కడే కనిపిస్తున్నాయి అండర్ గ్రౌండ్లో వేసినటువంటి పైపులు కూడా. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అమరావతిలో పనులు ఎలా ప్రారంభమైనాయి, ఏమన్నా ప్రారంభమైనాయి, ఇక్కడ ఏం జరుగుతుందండి?
ఇప్పుడు నే నేను నేను చెప్పాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారు, నేను నేనే తెలుగుదేశం మనిషిని కాదు. ఒకవేళ ఈ వీడియో చూసేవాళ్ళు ఏమన్నా అనుకున్నారు, నేను కాంగ్రెస్ వాదినే. ఎందుకంటే మమ్మల్ని పెట్టిన ముప్పు తిప్పలు జగన్మోహన్ రెడ్డి. నన్నే సాక్షాత్ ముప్పై నాలుగు కేసులు పెట్టి ముప్పై రెండు రోజులు జైల్లో ఉంచారు. ఇది అందరికీ తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, విదేశీయులకు కూడా తెలుసు. అట్లాంటి దుర్మార్గ పాలన నుంచి చంద్రబాబు పాలన వచ్చిన తర్వాత ఊపిరి పీల్చుకున్నారు రాజధాని రైతులు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ. మరి వాళ్ళు రెండు పూటలు అన్నం తింటున్నారు, చక్కగా నిద్రపోతున్నారు. దానికి వీళ్ళు లా అండ్ ఆర్డర్ చెడిపోయిందని రోజా మాట్లాడుతుంది అడ్డగోలుగా. అయితే ఆడపిల్లని మనం ఏమనకూడదు కాబట్టి ఊరుకుంటున్నా. అసలు ఒక ఇజనగల్ల ముఖ్యమంత్రి ఉంటే మరి అప్పు తెస్తున్నారు, వరల్డ్ బ్యాంకులో అప్పు తెస్తున్నాడు, ఊరకేం తేటలేదు డబ్బులు, రాజధానికి పెడుతున్నాడు ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి అని మాట్లాడాడు మొన్న ఒకడు ఎదవ. వాడిని రమ్మను మను, డిబేట్లో కూర్చుందాం, వాడి ఇష్టానుసారం స్థలం వాడు చెప్పినా సరే, మరి టైం వాడు చెప్పినా సరే నేనే వచ్చి కూర్చుంటా, నాకేం చదువు రాదు. ఆ అన్నవాడిని పేరైతే తిట్టకూడదు కాబట్టి ఊరుకుంటున్నా. అన్నవాడిని రమ్మను మను, ఎక్కడైనా పెట్టుకోమను డిబేట్, నేను వస్తా. మా రాజధానిలో ఇవాళ వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు డబ్బులు ఒక్క రూపాయి పెట్టలేదని ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను, మాజీ మంత్రులు కానీ మాజీ ముఖ్యమంత్రికి కానీ. మా డబ్బులే, ఇది సెల్ఫ్ ఫైనాన్స్. అడ్డగోలు అడ్డగోలు రాజధాని కాదు ఇది, ప్రజా రాజధాని. తెలియని దద్దమ్మలు మాట్లాడుకునే మాటలు మీరు మీరందరూ మాట్లాడుతున్నారు ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కానీ మాజీ మంత్రులు కానీ. చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఇవాళ చూడు, రాజధానిలో దేవిదీప్మానంగా లైట్లు అన్నీ వెలుగుతున్నాయి. ఇక్కడ ఉన్న పొలం మొత్తం మా ఒక్కళ్ళదేం కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలది. ముప్పై యాభై నాలుగు వేల ఎకరం అంతేకాప్ప ఇక్కడ రైతులు కాదు. ఒక్కొక్కడు వాగుతున్నాడు, ఆ డబ్బులు మొత్తం తీసిపోయి దాంట్లో మాకు ఒక్క రూపాయి పెట్టాల్సిన పని లేదు, మాదంతా పదివేల ఎకరం మిగులుంది ఆంధ్ర రాష్ట్రానికి. మాది అంటలా మేము, అది ఆంధ్ర రాష్ట్రానికి. రాష్ట్ర ప్రజలందరూ గమనించండి. జగన్మోహన్ రెడ్డి చెప్పే అబద్ధ మాటలు ఇవాళ వాళ్ళు కూటమి ప్రభుత్వం బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ వాళ్ళ ముగ్గురు బ్రహ్మాండంగా పరిపాలిస్తుంటే వాళ్ళు వాళ్ళ పరిపాలన చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఈ పనికిమాలిన ఎదవలు మొత్తం పనికిమాలిన స్టేట్మెంట్లు ఇస్తున్నారే తప్ప న్యాయబద్ధంగా స్టేట్మెంట్ మాట్లాడమను, చట్ట ప్రకారం మాట్లాడమను, సబ్జెక్టును బట్టి మాట్లాడమను. ఎవరినైనా సరే అన్సబ్జెక్ట్గా మాట్లాడి జనం మీద గుడ్లగాల్చి మీద వేయద్దు.
సార్, మరి గత ఐదేళ్లుగా ఇక్కడ రోడ్లు మెయింటెనెన్స్ కానీ, ఇక్కడ రోడ్లకి ఇరువైపులా మొక్కలు ఇవన్నీ కూడా అప్పట్లో పెట్టారు చంద్రబాబు గారు ఉన్నప్పుడు. వాటి మెయింటెనెన్స్ అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఎండిపోయి మాడ మాడైపోయినాయి కదా, మా చేను ఎదురుగానే ఉండే నాలుగు మొక్కలు ఎండిపోయి చచ్చిపోయినాయి. ఇవాళ మళ్ళీ దాటికి మొక్కలు పెట్టి మా చేను ఎదురుగా నేను చూస్తుంటే అసలు ఆహ్లాదకరంగా ఉంది. మరి ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్లో లైటింగ్ కానీ మరి పక్కన చెట్లు కానీ బ్రహ్మాండంగా ఉంది. మీకు కనపడతలే ఈ లేఖలు మొత్తానికి మీరు అటు ఇటు తిరుగుతుంటారు కదా నాకన్నా ఎక్కువ. మరి బ్రహ్మాండంగా అంత పచ్చదనం పరిశుభ్రతగా ఉంది road, speed access road.
So ఓవరాల్గా చూసుకుంటే ఎనిమిది నెలలు ఎలా అనిపించింది?
ఈ ఎనిమిది నెలల ఈ ఎనిమిది నెలలు ఈ రాష్ట్ర రాజధాని ప్రజలే కాదు, ఆంధ్ర రాష్ట్రం కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. కాకపోతే అనుకున్నవన్నీ జరగవు. ఆయన చంద్రబాబు నాయుడు గారు రోజుకు పద్దెనిమిది గంటల వర్క్ చేస్తున్నాడు.
ఇంకా రాష్ట్రం ఒక దారి గాడిలో బళ్ళ అన్ని వ్యవస్థలని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అవన్నీ ఘాట్లో పెడతారు. ఇంకా ఇంకా రెండు మూడు నెలలన్న పట్టిద్ది, తర్వాత చూస్తారు. ఇప్పుడు కొంతమంది జనం ఏమనుకుంటున్నారంటే కక్ష ధోరణి చర్యతో రాజకీయం చేయమంటున్నారు. చంద్రబాబు నాయుడు ఆ నైజం కాదు అయింది. ఆయన ఎప్పుడూ మత సామరస్యంగా చేయడు, మతాలను అడ్డం పెట్టుకునో కులాలను అడ్డం పెట్టుకునో రాజకీయం చేయడు. ఆయన స్వచ్ఛందంగా రాజకీయం చేస్తాడు, ప్రజల్లోకి వెళ్తాడు. ప్రజల్లో రేపు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో చూసుకోమని వెళ్ళే వాళ్ళని కూడా పోటీ చేయనిస్తాడు. ఎవడు పోటీ చేస్తాడు చేయనిస్తాడు. ఎలక మళ్ళీ లాక్కొని చేతులు ఎరగొట్టి కాళ్ళు ఎరగొట్టి ఆ తోట చంద్రని చంపాడు కదా, అట్ట చేయడు ఆయన. అట్ట చేసేవాడైతే వాడు పనికి మాలి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ అవడు. ఎవరు జ చంద్రబాబు నాయుడు గారు అట్ట చేస్తే అది.
సార్, మరి గత ప్రభుత్వంలో కేసుల విషయంలో అక్రమ కేసులు ఎలా ఉన్నాయి, ఈ ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి? ఎందుకంటే జగన్ గారు వచ్చిన దగ్గర నుంచి అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో అసలు ఎలా ఉంది?
ఇప్పుడు వాళ్ళు అనేవాడు ఎవడో కానీ రమ్మనమను, ఏ కోర్టు దగ్గరికైనా రమ్మనమను, ఏ పోలీస్ స్టేషన్ దగ్గర రమ్మనమను. సాక్షాత్ మా రాజధాని పోలీస్ స్టేషన్లోనే రోజుకు ఒకటి రెండు కేసులు, అది పనికి మాలిన కేసులు తప్ప ఎక్కడా ఒక కేసు లేదు. కోర్టు దగ్గర కూడా పలసపడిపోయారు జనం. ఆయన గారు ఉన్నన్నాళ్ళు పోలీస్ స్టేషన్ నిండా జనమే, మరి సబ్ జైలు నిండా జనమే. ఆయన అక్రమ కేసులు పెట్టి అక్రమ నా మీద పెట్టారని చెబుతున్నాను కదా. నేను కాంగ్రెస్ నేను కాంగ్రెస్ వాదిని, నాకు డిపాజిట్ లేని పా పార్టీ మాది ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో. మరి నా మీద కేసులు పెట్టాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఎంత ఎంత దడిచాడు నా గురించి. మా మరి వాడు నాకు నాలుగేళ్ళు కౌలాపు చేశాడు. నా నా కొడుకు అకౌంట్ నెంబర్ తీసేశాడు సిఆర్డీలో లేకుండా. నేను ఇవాళ సిఆర్డీలో ఇన్ని రోజులు పడకపోతే నేను చంద్రబాబు గారు వచ్చాడు డబ్బు పడతాయి అనుకుని నేను <clears throat> ఎవరు అడగకుండా లేట్ చేస్తే ఇవాళ అడిగా, ఏంది డబ్బులు అంటే ఇదిగో కాగితం ఇచ్చారు, ఇదిగో ఇవాళ కాగితం ఇచ్చారు, మీ డబ్బులు మీ అకౌంట్ నెంబర్ మీ అబ్బాయిది అవ్వలేదు అని అకౌంట్ నెంబర్ ఇచ్చాడు, ఒక వారంలో డబ్బులు వేస్తామన్నారు. అది పరిస్థితి. ఆడు చేసింది మా అబ్బాయి అకౌంట్ నెంబరు కూడా తీసేసి అంత కక్ష ధోరణిగా నేను ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నానని చేతులు ఎరగొట్టి నన్ను కాళ్ళు ఎరగొట్టి ముప్పై రోజులు జైల్లో వేసి వాళ్ళు ఇష్టానుసారం చేశారు. ఇంకంతకంటే ఘోరాది ఘోరం ఏం కావాలా? ఇప్పుడు మాత్రం నేను రెండు పూటలు అన్నం తింటున్నా, నేను ఎక్కడ పడితే అక్కడ ఒంటరిగానే తిరుగుతున్నా.
Thank you.